Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో అంటే ysrcp ప్రభుత్వంలో భారీ లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ఎప్పటి నుంచో కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎందుకు అనంటే అప్పటి వరకు కూడా లిక్కర్ అనేది అమ్మకం అనేది ఒక రకంగా ఉండేది. ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా ప్రభుత్వ అండర్లోకి తీసుకున్నారు అనేటట్టు, ప్రభుత్వమే వైన్ షాపులు నడుపుద్ది అనేటట్టు ఒక కొత్త పాలసీని అయితే తీసుకొచ్చారు. ఒకవేళ అలా అమ్మినా కానీ పక్కన పెడితే మెయిన్గా గతంలో ఏవైతే కొన్ని ఫేమస్ బ్రాండ్లు ఏవైతే ఉండేవారు అంటే జనాలు ఏవైతే ఎక్కువగా మ్యాన్షన్ హౌస్ అనో, లేదనంటే బ్లెండర్స్ ప్రైడ్ అనో, లేదనంటే ఇంకా రకరకాలుగా ఏవైతే కొన్ని కొన్ని కీలకమైన బ్రాండ్లు ఏవైతే ఉంటాయో ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి దిగుమతి అయ్యే బ్రాండ్లు ఏవైతే ఉంటాయో ఆ బ్రాండ్లు ఏవి కూడా గత 5 ఏళ్ళు ఎక్కడ అమ్మలేదు. కేవలం ఓన్లీ చీప్ లిక్కర్ మాత్రమే చాలా దారుణంగా అమ్మారు. అది కూడా మినిమం 150 రూపాయల నుంచి మొదలు పెట్టుకొని 200, 250, 300 ఇలా పెట్టడం జరిగింది. కొన్ని అడిషనల్గా కొత్తగా వచ్చిన బ్రాండ్లు తప్పితే ఎక్కడ కూడా లేదు. ఇంకా బీర్ రేట్లు అంటారా ఒక రకంగా పెరిగినాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అంతకుముందు 110, 120 ఉన్న బీర్లు ఏవైతే కింగ్ ఫిషర్ కానీ లేదంటే బడ్వైజరు లేదంటే ఇంకో ఇంకో బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పక్కకి తప్పించి వీళ్ళ టైంలో బూమ్ బూమ్ అనేటట్టు ఒక కొత్త పేరుతో ఒక బీర్ని అయితే తీసుకొచ్చారు. దాన్ని 220 రూపాయలకి అయితే అమ్మడం అయితే జరిగింది. ఇలా గత 5 ఏళ్ళు కూడా మద్యంలో అంటే కేవలం లిక్కర్ పాలసీ మీద చాలా భారీ స్కాములు అయితే జరిగాయి. పోనీ ఈ మద్యం అమ్మకాలు ఏవైతే ఉన్నాయో ఈ మద్యం అమ్మకాల్లో మెయిన్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా కానీ చిన్న చిన్న కూరగాయ కొట్లు కానించి, టిఫిన్ షాపులు కానించి, పాన్ షాపులు కానించి ప్రతి చోట కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు, లేదనంటే యూపీఐ అంటే ఏవైతే డిజిటల్ పేమెంట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి దగ్గర చిన్న చిన్న షాపులు కానించి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వరకు కూడా ప్రతి వ్యవహారంలో అంటే 10 రూపాయల కానించి మొదలు పెట్టుకొని 10 లక్షల రూపాయలు విలువైన ప్రతి ట్రాన్సాక్షన్ కూడా డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో అంటే ysrcp ప్రభుత్వంలో ఎప్పుడైతే లిక్కర్ పాలసీ మార్చారో మొత్తం వైన్ షాపులన్నీ కూడా ప్రభుత్వ అండర్లోకి తీసుకొచ్చారో, ప్రభుత్వ అండర్లోకి తీసుకొచ్చి అక్కడ కొంతమందిని మనుషులు పెట్టుకొని వాళ్ళ ద్వారాగా ఓన్లీ డబ్బులు ఇస్తేనే అమ్మకం, అంతేగాని ఫోన్ పేలు చేస్తాం, గూగుల్ పేలు చేస్తాం, లేదంటే ఆన్లైన్ ఫోన్పే కొట్టేస్తాం అనేటట్టు డబ్బులు ఆన్లైన్లో పంపిస్తాం అని అంటే కుదరని పని. ఎందుకు అని అంటే ఫోన్పేలు, గూగుల్ పేలు ఈ ఆన్లైన్ పేమెంట్స్, డిజిటల్ పేమెంట్స్ ఏవైతే జరుగుతాయో దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మీకు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అనేవి బయటకు తెలుస్తాయి. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఒక నెలకి ఎంత వస్తుంది, ఒక సంవత్సరానికి ఎంత వస్తుంది, ఏ వైన్ షాప్లో ఎంత టర్న్ ఓవర్ జరుగుతుంది, ఒక జిల్లాకి ఎంత జరుగుతుంది, లేదనంటే ఒక నియోజకవర్గానికి ఎంత జరుగుతుంది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా లెక్కల రూపంలో బయటకు వచ్చేస్తాయి. కాబట్టి అలా చేయనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని అంటే ప్రత్యేకించి కూడా ఓన్లీ క్యాష్ పేమెంట్స్ మాత్రమే చేశారు. దానివల్ల ఏంటంటే భారీ ఎత్తులో మద్యం స్కామ్ జరిగిందని చెప్పి గతంలోనే ఎన్నో ఆరోపణలు అయితే వచ్చాయి. ఇప్పుడు వాటికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు కూడా దేశంలో ఎక్కడా జరగని మద్యం స్కామ్ అనేది, ఈవెన్ delhi liquor scam ఏదైతే ఉందో దానికి మించి రెండింతలు తలదన్నే విధంగా ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్ళలో లిక్కర్ పాలసీ అనేది నడిచింది అనేటట్టు కొన్ని పెద్ద ఆరోపణలు అయితే వస్తున్నాయి. అది కూడా స్వయంగా నారా లోకేష్ గారే మీడియా ముఖంగా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఇంకొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా దీని గురించి మాట్లాడుతూ కానీ చాలామంది మీడియా ముఖంగా మాట్లాడుతూ ఏం చెప్తున్నారు అని అంటే, ప్రత్యేకించి కూడా గత 5 ఏళ్ళు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ లిక్కర్ స్కామ్లో అంటే ప్రతి వైన్ షాప్లో సపోజ్ పర్ డేకి ఒక 2 లక్షల రూపాయలు కౌంటర్ ఉందనుకోండి, అంటే 2 లక్షల రూపాయలు మద్యం అమ్మకాలు జరిగితే ఆ క్యాష్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళేవి. అక్కడ ప్రత్యేకించి కూడా దాదాపుగా 250కి పైగా కౌంటింగ్ మిషన్లు అంటే డబ్బులు లెక్కించే మిషన్లు ఏవైతే ఉంటాయో ఆ మిషన్లు పెట్టుకొని దాదాపుగా ఒక 1000 మంది వరకు కూడా స్టాఫ్ను పెట్టుకొని కేవలం డబ్బులు లెక్కించడానికే 24 గంటలు పనిచేయడానికి అయితే పెట్టినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇందులో నిజానిజాలు అనేవి అయితే ఇంకా బయటపడవలసిన అవసరం అవుతుంది. ప్రస్తుతానికైతే దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ అయితే ప్రస్తుతానికి జరుగుతుంది. అందులో ఎటువంటి ఆధారాలు బయటపడతాయి, ఎవరు ఎంత స్కామ్ చేశారు, అందులో ఎవరెవరు ఉన్నారు, ఇందులో ఆల్రెడీ మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ఐడ్రీమ్ మీడియా ఛానల్కి సంబంధించిన వాసుదేవరెడ్డి గారు, ఇలా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా కావాల్సిన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. దగ్గర దగ్గరగా ఒక 7-8 మంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. వీళ్ళందరూ కూడా ఈ లిక్కర్ స్కామ్లో భాగం. పైగా మీరు చూసినట్లయితే గతంలో ఏవైతే చీప్ లిక్కర్ బాటిల్ ఏవైతే కొన్ని కొన్ని ఉండేవో అవన్నీ కూడా బ్రాండ్లన్నీ ఆపేశారు. కేవలం కొత్త రకం చీప్ లిక్కర్ మద్యం ఏదైతే ఉందో అది మాత్రమే స్టార్టింగ్ 150 రూపాయలతో మొదలు పెట్టుకొని చీప్ లిక్కర్ బ్రాండ్లు, ఆ బ్రాండ్లన్నీ కూడా తయారీ అంతా కూడా ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లోనూ లేదంటే పక్క రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టాలు స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు, అంటే ఆంధ్రప్రదేశ్లో నడిచిన లిక్కర్ బేవరేజెస్ అన్నీ కూడా, అంటే మద్యం మాఫియా అంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తన సన్నిహితులు, తన స్నేహితులు, లేదనంటే మెయిన్గా తన బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి హయాంలోనే జరిగింది, వాళ్ళందరి అండర్లోనే జరిగిందని చెప్పి చాలా పెద్ద పెద్ద ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనంత లిక్కర్ స్కామ్ అనేది ysrcp చేసింది. ఇప్పుడు వరకు కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ అవినీతి జరగలేదని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ysrcp గవర్నమెంట్లో జరిగిన లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దీనిలో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఎంత తిన్నారు, ఎవరెవరు ఎంత సంపాదించుకున్నారు, అసలు ఈ స్కామ్ పుట్టు పూర్వోత్తరాలు ఏంటనేవి బయటపడితే మాత్రం ఖచ్చితంగా ysrcp పతనం అనేది ఇదే ఫుల్ స్టాప్ అయిపోద్ది. ఎందుకంటే చాలా భారీ స్కామ్. ఇప్పుడు వరకు కూడా దేశంలో ఎక్కడా జరగని లిక్కర్ స్కామ్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరిగింది అని చెప్పుకోవడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అంట. ఆల్రెడీ ప్రజలందరికీ కూడా ఒక అవగాహన వచ్చింది. ఎలాగనంటే గత 5 ఏళ్ళు కూడా కల్తీ మద్యం అమ్మారు, మెయిన్గా రేట్లు ఎక్కువ అమ్మారు, అమ్మిన రేట్లు కూడా కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే అమ్మారు. ఆన్లైన్ పేలు, గూగుల్ పేలు, ఫోన్ పేలు, డిజిటల్ పేమెంట్స్ అనేవి లేకుండా చేశారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఎంతవరకు కూడా లిక్కర్ స్కామ్ జరిగిందని. దీని మీద ప్రత్యేకించి కూడా నారా లోకేష్ గారు మీడియా ముఖంగా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మరి ఇందులో ఎటువంటి వివరాలు అనేవి బయటకు వస్తాయి, ఎవరెవరు జైలుకు వెళ్తారు, ఎవరెవరు ఇందులో నిందితుల కింద ఉన్నారు, మెయిన్గా ఈ స్కామ్లో ఎన్ని కోట్లు స్కామ్ జరిగింది అనేది బయటపడవలసింది. ఏది ఏమైనా కానీ ysrcp అంటేనే స్కాముల పార్టీ, అవినీతి అక్రమాల పార్టీ అని చెప్పుకోవడానికి ఇదొక గొప్ప ఉదాహరణ కింద చెప్పొచ్చు. మరి దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే బయటకు రాలేదు. ప్రస్తుతానికి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందని చెప్పి మాత్రమే చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానీ ఈ ఎంక్వైరీ అయిన తర్వాత మాత్రం ysrcp పార్టీకి సంబంధించి గత 5 ఏళ్లు లిక్కర్ స్కామ్లో ఏం జరిగాయన్న ప్రతి ఒక్క విషయం అయితే బయటకు వస్తుంది.